నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థింపగా సూర్యచంద్రుల నాపితివి. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థింపగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండేరే. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండేరే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. సింహాల బోనైనను సంతోషముగా వెళ్ళేరే, సింహాల బోనైనను సంతోషముగా వెళ్ళేరే. ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించితివి, చెరసాలలో వేసిన, సంకెళ్ళు బిగించిన, సంఘము ప్రార్థింపగా శివరందాలు విడిపోయెనే. సంఘము ప్రార్థింపగా బంధాలు విడిపోయెనే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థింపగా చెరసాల బ్రద్దలాయే. పాటలతో ప్రార్థింపగా చెరసాల బ్రద్దలాయే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మానవుల రక్షణకై నీ ప్రియ కుమారుని, మానవుల రక్షణకై నీ ప్రియ కుమారుని భూలోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము, భూలోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము.